గురుకులాలపై హరీష్ రావు రాజకీయాలు చేయటం సరికాదని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ విమర్శించారు. పేద, దళిత, మైనారిటీ, బీసీ పిల్లలతో రాజకీయాలు చేయొద్దని మంత్రి హితవు పలికారు. కేసీఆర్ పదేళ్లు అధికారంలో ఉండి ఏనాడు గురుకులాలను పట్టించుకోలేదని ఆరోపించారు. హైదరాబాద్ సీఎల్పీ కార్యాలయంలో మాట్లాడిన అడ్లూరి లక్ష్మణ్ పేద పిల్లల కోసం BRS హయాంలో హాస్టళ్లు ఎందుకు నిర్మించలేదని మంత్రి నిలదీశారు. కవిత ప్రశ్నలకు హరీష్ రావు సమాధానం చెప్పాలన్నారు.
ఈ 22 నెలల లోపల గురుకులాలు నిర్వీర్యం అయిపోయినాయని చెప్పేసి మాట్లాడితే చదువుకు సంబంధించినటువంటి లక్షలాది మంది యొక్క పిల్లల యొక్క భవిష్యత్ సంబంధించిన విషయంలో పాటు రాజకీయంగా మాట్లాడడం తప్ప ఒక మంచి సూచన, మంచి ఆలోచన పరంగా చేసినటువంటి ఎన్నడూ కూడా ఆలోచన కూడా చేయలే వాళ్ళు. చదువు పరంగా ఇక ఈ విధంగా గొప్ప విద్యాబోధన ఇచ్చే విధంగా మేము ప్రత్యేకమైనటువంటి స్కీమ్ పట్టుకొచ్చినామని నిన్న ఆలోచన చేసినారా? కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ల పేరు మీద ఆలోచన చేద్దామా అని చెప్పి తప్ప ఎప్పుడన్నా ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిన్న ఆలోచన చేసిండా? ఈరోజు గురుకులాలకు సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణం కోసం గొప్ప ఆలోచనతోని సుమారు 20-25 అసెంబ్లీ సెగ్మెంట్ లోపల టెండర్లు అయి పనులు కూడా మొదలుపెట్టడం జరిగింది. డైట్కి సంబంధించి క్యాలెండర్ ప్రోగ్రామ్ ఇచ్చినాం. రేపు రాబోయే రోజుల లోపల ఏ జిల్లాలో కొత్తగా బిల్డింగ్లు ఏ విధంగా ఏర్పాటు చేయాలి.